Hello friends, welcome to Aakarsha Entertainments. యండమూరి వీరేంద్రనాథ్ గారి super hit romantic love story వెన్నెల్లో ఆడపిల్ల. తనని ఫోన్లో చిలుకలా పలకరించి ఆట పట్టిస్తున్న ఆ అమ్మాయి ఎవరో కనుక్కుందామని, ఆ అమ్మాయి పేరు కనుక్కుందామని రేవంత్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ని ఆశ్రయిస్తాడు. అక్కడ కంప్లైంట్ కూడా ఇస్తాడు. రేవంత్ ఫోన్ ఇక నుంచి అబ్జర్వేషన్లో ఉంచబడింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఈనాటి మన ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎపిసోడ్ పూర్తిగా వినండి, చాలా బాగుంటుంది. అలాగే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వినండి, ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు విన్నట్టు తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మీరు కాస్త హెల్ప్ చేసినట్టుగా అవుతుంది. So please do subscribe Aakarsha Entertainments. అలాగే మీకేదైనా స్టోరీ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా దాని పేరు, అంటే ఆ నవల పేరు మీరు చెప్పండి. ఖచ్చితంగా నేను మీకు ఆ నవలను కూడా నేను తప్పకుండా వినిపిస్తాను. ఓకేనా? And now back to వెన్నెల్లో ఆడపిల్ల. రేవంత్ ఫోన్ అబ్జర్వేషన్లో ఉంచబడింది. ఆ తరువాత రెండు రోజులకి ఆమె దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఆ రెండు రోజులు రేవంత్ చాలా టెన్షన్తో గడిపాడు. ఏ కాల్ వచ్చినా అతడి చూపుడు వేలు ఫోన్ మీదకు వెళ్లేది. హలో అని ఆమె గొంతు తీయగా వినిపించగానే బటన్ నొక్కాడు. వెంటనే స్విచ్ రూంలో బజర్ మోగింది. క్షణాల మీద బ్యాక్వర్డ్ ట్రేసింగ్ మొదలైంది. ఇక్కడ ఇంజనీర్లు ఈ పని మీదుంటే అక్కడ రేవంత్ ఆ అమ్మాయితో తాపిగా మాట్లాడుతున్నాడు. నేను నా పేరు మార్చుకుందామనుకుంటున్నాను. ఎందుకు రేవంత్? మీ పేరు చాలా బాగుంది, నాకెంతో నచ్చింది. కానీ అర్థ అని నసిగాడు. పర్లేదులేండి, ఎలాగో ఒకలా సర్దుకుందాం. ఎల్లయ్యా పిచ్చేయల కన్నా బానే ఉంది కదా. రేవంత్ మొహం ఎర్రబడింది. ఇంతకీ మీరెవరు అని అడిగాడు ఉక్రోషాన్ని దాచుకుంటూ. కంఠం బట్టి తెలుస్తుంది కదా అమ్మాయిని. వెంట్రులాక్విస్ట్ని కాని మిమిక్రీ ఆర్టిస్ట్ని కాను. పదో క్లాస్ వరకు చదువుకున్నాను. మీరు అమ్మాయి, కానీ మీ క్వాలిఫికేషన్ మాత్రం పదో క్లాస్ కాదు. పందెం కడతాను. ఆ అమ్మాయి నవ్వి, సర్లేండి, అబద్ధమే చెప్పాను, సరేనా అంది. మీరిలా పేరు అడ్రస్ చెప్పకుండా ఎందుకు ఫోన్ చేస్తున్నారు? రెండుసార్లు హింట్ ఇచ్చాను, కనుక్కోలేకపోతే అది నా తప్పు కాదు కదా. కలుసుకోకుండా ఊరికే ఇలా ఫోన్ చేయడం వేస్ట్ కాదా? ఎందుకు కలుసుకోలేను రేవంత్, తప్పకుండా కలుసుకుందాం. మీ స్నేహితురాలిని అవ్వాలని కదా ఇంత కష్టపడి ఫోన్స్ చేస్తోంది. ఈ లోపులో కాస్త థ్రిల్ కోసం ఈ ఫోన్స్ అంతే. ఇది వద్దంటే రేపే మీ ఆఫీస్కొచ్చి కలుసుకుంటాను. వద్దులేండి, రేపట్లోగా కనుక్కోవడానికి ప్రయత్నిస్తాను. ఎలా? స్వయం శక్తి ఉపయోగించి. ఇంకో హింట్ ఏమైనా ఇమ్మంటారా? వద్దులేండి, అయితే పెట్టేస్తాను.
రేవంత్ కంగారుపడి, అబ్బిబే, ఇంకొంచెంసేపు ఏదైనా మాట్లాడండి అన్నాడు. అప్పటికి ఒక్క నిమిషమే గడిచింది. ఇంకా నాలుగు నిమిషాలుంది. ఇక్కడి సంభాషణ జరుగుతుంటే అక్కడ బ్యాక్వర్డ్ ట్రేసింగ్ ఆపరేషన్ చాలా తొందరగా జరుగుతుంది. ఇద్దరు అసిస్టెంట్లు స్విచ్ రూంలో చకచకా పనిచేస్తూ పాయింట్లు పరిశీలిస్తున్నారు. మీ గురించి నేను తెలుసుకోకుండా ఎలా స్నేహం చేయగలను అని అంటున్నాడు రేవంత్. నా ఇష్టాలు అభిరుచులు అన్నీ ఫోన్లోనే చెప్తాగా. అయినా మిమ్మల్ని చూడాలి. ఎందుకు? వెంటనే సమాధానం దొరకలేదు. మీరెవరో ఎలా ఉంటారో తెలియకుండా ఎలా స్నేహం చేయను? ఇబ్బందిగా సిన్సియర్గా అడిగాడు. ఎలా ఉంటే ఏముంది రేవంత్, ఏ అమ్మాయికైనా రెండు బుగ్గలు రెండు చెవులే కదే ఉండేది. కాని కొందరిని చూస్తే స్నేహం చేయాలనిపిస్తుంది, కొందరిని చూస్తే అకారణంగా ఏవగింపు కలుగుతుంది. మనం ఫోన్లో కొంతకాలం స్నేహితులయ్యాక కలుసుకున్నామనుకోండి, అప్పుడు నేను ఊహించుకున్న దానికన్నా మీరు భిన్నంగా ఉంటే నాకు ఆశాభంగం కలగదా? దీనికి రెండు కళ్ళు ఒక ముక్కు అన్న స్టాటిస్టిక్స్ ఎందుకు? అనుభూతిని లెక్కల్లో చెప్పటం అంత మంచి పని కాదనుకుంటాను. ఆమె ఒక క్షణం మౌనంగా ఉండి, నేను స్నేహితురాలుగా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయనని అనుకుంటున్నాను రేవంత్ అంది. చేయకపోతే మంచిదే, కానీ చేస్తారేమో అన్న సందిగ్ధంలో నేను చేసే స్నేహంలో పరిపూర్ణత ఉండదు. ఒకరినొకరు చూసుకోకుండా చేసే కలం స్నేహాలు వాళ్ల కలయిక తర్వాత ఘోరంగా ఫెయిల్ అవడానికి కారణం ఇదే. మిగతా వాళ్ల విషయంలో అలా అవ్వచ్చేమో కానీ మన విషయంలో అలా అవ్వదు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఈ ప్రశ్నకి సమాధానం కలిసినప్పుడు చెప్తాను. ఆ తరువాత అతడికేం మాట్లాడాలో టాపిక్ దొరకలేదు. టైం మూడు నిమిషాలే అయింది. ఇంకా రెండు నిమిషాలు మాట్లాడాలి. ఇంతలో ఆ అమ్మాయే అంది, ఏమంటున్నారు మీ స్నేహితుడు అని. ఎవరు, జేమ్సా అన్నాడు రేవంత్. బాగానే ఉన్నాడు. అతను మీ గురించి ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడు? మీరు సైకికట. సాధారణంగా ఇలా ఫోన్లు చేసేవాళ్లలో చాలామంది చిలిపిగా అల్లరి చేసే అమ్మాయిలు ఉంటారట. చాలామంది తమ మానసిక వ్యధ తప్పించుకోవడానికి ఇలా అవుట్లెట్లు చూసుకుంటారట. అతడు నిజమే చెప్పాడు. కానీ నేను చాలా మందిలోకి రాను, తక్కువ మందిలోకి వస్తాను మామూలుగా అంది. రేవంత్కి ఆశ్చర్యం వేసింది. తన మాటలకి కోపం వస్తుందనుకున్నాడు. కాని నిజాన్ని నిజంగా తీసుకుంటుందని అనుకోలేదు. ఆమెకి కోపం తెప్పించాలనే అతడి ఉద్దేశం కూడా. ఆ కోపంలో తన గురించి చెప్తుందని ఆశ. అంటే మీరు చిలిపిగా అల్లరి చేసే అమ్మాయి అన్నమాట. ఆహా అంటూ నవ్వింది. ప్రత్యూషం రాకముందే పాల వెన్నెల్లో పరికినీ కుచ్చిళ్లు పైకి కట్టి గొబ్బిళ్ళోయమ్మ గొబ్బిళ్ళు అని పాడుకుంటూ ముగ్గు వేసే ఆడపిల్ల. వెన్నెల్లో ఆడపిల్ల చప్పునన్నాడు. పేరు బాగుంది, అలాగే పిలుస్తాను, నాకభ్యంతరం లేదు అని ఆగి నెమ్మదిగా, మొన్నెందుకు టెలిఫోన్ ఎక్స్చేంజ్కి వెళ్లారు రేవంత్ అని అడిగింది. పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడి మీకెలా తెలిసింది అని అడిగాడు. అదేంటి రేవంత్, మీతో స్నేహం చేయబోయే ముందు మీ దినచర్య గురించి తెలుసుకోకపోతే ఎలా? అవును, చిన్న పనుండి వెళ్ళాను అంటూ ఉండగా అతడికి ఒక ఆలోచన వచ్చింది. తను ఆమె ఫోన్ నంబర్ కనుక్కోబోతున్నట్లు ఆమెకు తెలిసిందేమో, అందుకే ఇంటి దగ్గర నుంచి కాకుండా బయట నుంచి ఎక్కడి నుంచైనా చేస్తుందేమో. ఇప్పుడు ఆమెని ఆ ఫోన్ దగ్గరే తనక్కడికి వెళ్లే వరకు ఆప్ చేయాలి. అతడు క్షణం ఏం చేయాలా అని ఆలోచించి కంఠం అమాయకంగా మార్చి, మీరు మొన్న ఒక లెక్క చెప్పారు జ్ఞాపకం ఉందా? అలాంటి లెక్కే ఇంకొకటి చెప్పండి అన్నాడు. అప్పుడు కనుక్కోలేకపోయాను, ఈసారి కనుక్కోగలనేమో ప్రయత్నిస్తాను. ఏది, నా టెలిఫోన్ నంబర్కి సంబంధించిన లెక్క? అవును, మీ నెంబర్ కనుక్కుంటాను, పోతే నాకు ఐదు నిమిషాలు టైం ఇవ్వాలి అన్నాడు. అతని మనసులోని ఆలోచన వేరు. ఆమెని ఎలాగైనా ఐదు నిమిషాల పాటు ఆ ఫోన్ దగ్గర ఆప్ చేయాలి. మొన్న చెప్పిన నెంబరంటే మిమ్మల్ని తప్పుదారి పట్టించడానికి అనువుగా ఉంది. ఇప్పుడు చేస్తున్న ఫోన్కి అలాంటి ప్రత్యేక అర్హతలు ఏమీ లేవే. ఏదో ఒక ప్రత్యేకత అంటూ లేని నంబర్ ఏదీ ఉండదు, ప్రయత్నించి చూడండి ప్రోత్సహించాడు. ఒక్క నిమిషం ఆగండి అంటూ ఆమె అవతలి వైపు ఆలోచిస్తున్నట్టు మౌనంగా ఉండిపోయింది. రేవంత్ ఊపిరి బిగపట్టాడు. ఆ, దొరికింది. ఏంటి? టెన్షన్ నిండిన స్వరంతో అడిగాడు. ఇప్పుడు నేను చేస్తున్న నంబర్ చాలా చిత్రమైంది రేవంత్. ఐదు నిమిషాల్లో మీరు కనుక్కోగలరని ఆశిస్తున్నాను. చెప్పండి. ఈ నెంబరు ఐదంకెల మొట్టమొదటి ప్రైమ్ నంబర్ సంఖ్యాశాస్త్రంలో అని ఫోన్ డిస్కనెక్ట్ చేసేసింది. రేవంత్ కూడా పెట్టేశాడు. వెంటనే ఎక్స్చేంజ్ నుంచి వివరాలు వస్తాయనుకున్నాడు, కాని రాలేదు. అతడు కాగితము కలము తీసుకున్నాడు. ప్రైమ్ నెంబర్స్ అంటే దేనితోనూ భాగింపబడని సంఖ్యలు. ఉదాహరణకి రెండంకెల ప్రైమ్ నంబర్లు పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది. ఇలాంటి ఐదంకెలది ఆమె టెలిఫోన్ నంబర్. అతను లెక్క పెట్టడం ప్రారంభించాడు. సంఖ్యాశాస్త్రంలో మొట్టమొదటి ఐదంకెల సంఖ్య పదివేలు. ఇది పది చేత భాగించబడుతుంది కాబట్టి టెలిఫోన్ నెంబర్ అది కాదు. తరువాత పదివేల ఒకటి, ఇది డెబ్బై మూడు చేత భాగించబడుతుంది. అతడు లెక్కలు ఫాస్టుగా చేస్తున్నాడు. టైం వేగంగా ముందు కదులుతోంది. అతడికి ఒక అందుకు ఆశ్చర్యంగా ఉంది. ఆ అమ్మాయి తన ఫోన్ నెంబర్ ప్రత్యేకతని అంత తొందరగెలా పట్టుకోగలిగిందా అని. ఈ అమ్మాయి లెక్కల పరిజ్ఞానం శకుంతలాదేవితో సమానంగా ఉండి ఉండాలి. తరువాత సంఖ్య పదివేల ఏడు. టెలిఫోన్ డిపార్ట్మెంట్ను తిట్టుకుంటూ టైం అయిపోతుందన్న కంగారుతో అతను లెక్కపెట్టాడు. అదే నెంబర్ అని తెలుసుకుని ఆనందంతో యు రెక్కా అని అరవబోతుంటే టెలిఫోన్ మోగింది. రిసీవర్ ఎత్తి హలో అని అన్నాడు. టెలిఫోన్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం సార్. మీకిప్పుడొచ్చిన కాల్ ఒకటి సున్నా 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 ఏడు నుంచి, హోటల్ హరిప్రియ.
ఇంకో అరగంట అయ్యాక చెప్పలేకపోయారా అని కోపంగా ఫోన్ పెట్టేసి ఒక్క ఉదుటున కుర్చీలోంచి లేచాడు. ఇక రెండు నిమిషాలే టైముంది. అతడు వేగంగా మెట్లు దిగి కారు వద్దకి పరిగెత్తాడు. హోటల్ హరిప్రియ పక్క స్ట్రీట్లోనే. చేరుకునేసరికి మూడు నిమిషాలు పట్టింది. అతడు రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఒక అమ్మాయి మీ హోటల్ నుంచి ఫోన్ చేసింది, ఆ అమ్మాయి ఎక్కడుంది అని అడిగాడు. మీరెవరు? C I D, police crime branch, C B I అని నోటికొచ్చిన పేర్లు చెప్పాడు. దాంతో రిసెప్షనిస్ట్ బెదిరి, మేము అమ్మాయిలకి రూంలో ఫోన్లు ఇవ్వమండి అన్నాడు. ఇప్పుడు ఈ నెంబర్ నుంచే మాకు ఫోన్ వచ్చింది అని గద్దించాడు. రిసెప్షనిస్ట్ నసుగుతూ, మూడు వందల పద్నాలుగులో మాత్రం ఒక అమ్మాయి దిగిందండి, గంటైంది అన్నాడు. రేవంత్ మరాగలేదు. లిఫ్ట్ కోసం చూడకుండా మూడో అంతస్తుకి పరిగెత్తాడు. రూమ్ నెంబర్ మూడు వందల పద్నాలుగు. చీకటిగా ఉంది. తలుపు తోసుకుని లోపలికి ప్రవేశించాడు. ఒక్కసారిగా వెల్తూరు నుంచి చీకట్లోకి ప్రవేశించటం వల్ల కళ్ళు కనపట్టం లేదు. తడుముకొని స్విచ్ వేశాడు. అంతే, కెవ్వున రాబోయిన కేక గొంతులోనే ఆగిపోయింది. పిడికిళ్ళు బిగుసుకున్నాయి. అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకుంటూ వెనుదిరిగాడు. అప్పుడే ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ ఆ గదిలోకి ప్రవేశిస్తున్నాడు. గది మధ్యలో పదహారేళ్ల అమ్మాయి శవం వేళ్లాడుతుంది. గంట తరువాత రేవంత్ పోలీస్ స్టేషన్లో మొహం దాచుకుని నిస్సహాయంగా కూర్చొనున్నాడు. చాలాసేపు టఫ్ ఇంటరాగేషన్ జరిగింది. అతడికున్న పలుకుబడి, ఇంటర్నేషనల్ ఫేమ్ దేనికి పనికిరాలేదు. ఆ అమ్మాయి ఎవరో తీరిగ్గా హోటల్లో రూమ్ తీసుకుని ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి మరీ చచ్చిపోయింది. మీరా రూమ్కి ఎందుకు వెళ్లవలసొచ్చింది రేవంత్? ఇన్స్పెక్టర్ అడిగాడు. పొరపాటున. అయితే ఏ రూమ్కి వెళ్లబోయి పొరపాటున ఆ రూమ్కి వెళ్లారు? ఆ ప్రశ్నకి రేవంత్ వద్ద సమాధానం లేదు. రిసెప్షనిస్ట్కి మీరు సిఐడి అని ఎందుకు చెప్పారు? అది నేరం కాదా? రేవంత్ మాట్లాడలేదు. అతడికి సుందర్రామూర్తి పాట జ్ఞాపకం వచ్చింది. ఎరక్కపోయి వచ్చాను అని పాడుకోవడమే తరువాయి. ఇప్పుడిక ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందుకు సాగుతుంది. తను టెలిఫోన్ డిపార్ట్మెంట్లో ఇచ్చిన కంప్లైంట్ వివరాలు బయటపడతాయి. ఎవరో తనను బ్లాక్మెయిల్ చేస్తున్నారని రాసిచ్చిన కంప్లైంట్ బయటపడుతుంది. ఈ మధ్య ఆడ బ్లాక్మెయిలర్లు కూడా బయలుదేరుతున్నారని తను అన్నమాట ఆ ఇంజనీర్ పోలీసులకు చెప్తాడు. తనకి ఆ రోజు one zero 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 seven నుంచి ఫోన్ కాల్ వచ్చిందన్న విషయం తనకి చెప్పామని స్విచ్ రూమ్ అసిస్టెంట్లు వాంగ్మూలం ఇస్తారు. వెంటనే తను హోటల్ హరిప్రియకి బయలుదేరి ఆ రూంలో ఉన్న బ్లాక్మెయిలర్ అమ్మాయిని హత్య చేసి గోవిందా గోవిందా అనుకున్నాడు. ఇక తన పరువు ప్రతిష్ట అన్నీ వెంకట్రమణ గోవింద, వాడి సంగతి దేవుడెరుగు. ఉద్యోగం, జైలు జీవితం, తిరుక్షవరం.
మిస్టర్ రేవంత్, మీరు కూడా మా ప్రశ్నలకి దేనికి సరిగ్గా జవాబు చెప్పడం లేదు. మీరు చదువుకున్నారు. మీ మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించడం నాకిష్టం లేదు. రేవంత్ ఉలిక్కి పడ్డాడు. తనని నేరం ఒప్పుకోమని ఇన్స్పెక్టర్ ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. అతడికి దుఃఖం ఆగలేదు. తన మూర్ఖత్వం మీద తనకే జాలి వేసింది. ఎవరో అమ్మాయి ఫోన్ చేస్తే ఆమెకి వెన్నెల్లో ఆడపిల్ల అని పేరు పెట్టుకున్నాడు. ఆ అమ్మాయిని వెతకడానికి పెద్ద హీరోలా బయలుదేరాడు. దీని వెనుక ఒక ముఠా ఉందని, తన చుట్టూ జాగ్రత్తగా వల బిగించడానికి ఈ నాటకం ఆడారని తెలుసుకోలేకపోయాడు. వాళ్లకు కావలసిన హత్య వాళ్లు చేసేసి తనని అందులో ఇరికించారు. అమ్మాయి సంబరంలో తను ట్రాప్లో ఇరుక్కుపోయాడు. ఈడియట్లా. మరో అరగంట సేపు ఇంటరాగేషన్ జరిగింది. అది వాదోపవాదంగా మారింది. ఇన్స్పెక్టర్ కోపంతో, ఓకే మిస్టర్ రేవంత్, మెజిస్ట్రేట్ ముందు మిమ్మల్ని హాజరుపరుస్తాం. ఆ తర్వాత మిగతా చూసుకుందాం అన్నాడు. మీరు రావడానికి రెండు నిమిషాల ముందే నేను హోటల్ గదిలోకి వెళ్ళాను. ఆ విషయం రిసెప్షనిస్ట్ చెప్తాడు. ఈ రెండు నిమిషాల్లోనూ నేను చంపటము వేలాడగట్టడము జరిగిందంటారా? ఆవేశంగా అడిగాడు రేవంత్. ఇన్స్పెక్టర్ తాపిగా, ఆ లాజిక్ అంతా కోర్టులో చెప్పుకుందరుగాని అని పోలీసుల వైపు తిరిగి, ఇతన్ని లాకప్లో పెట్టు అన్నాడు. ఆ మాట వినగానే ఆ మాట వినగానే రేవంత్ చువ్వలా కుర్చీలోంచి లేచి, ఇది అన్యాయం అని అరిచాడు. సాక్షిగా తీసుకొచ్చి నా లాయర్ని కలుసుకునే అవకాశం ఇవ్వకుండా ఇక్కడికిక్కడ నా మీద ఛార్జ్ ఫ్రేమ్ చేయటం అన్యాయం. ఇన్స్పెక్టర్ కోపంగా, మిస్టర్ రేవంత్, ఏ పని ఎప్పుడు చేయాలో మాకు బాగా తెలుసు అని గద్దించాడు. అతన్ని లాగి కొడదామనంత కోపం వచ్చింది. మళ్లీ అదో నేరం అవుతుందని ఊరుకున్నాడు. నిస్సహాయతతోనూ రోషంతోనూ అతడి కళ్ల వెంట నీళ్లు రావటమే తరువాయి. నవ్వులాటకి చూస్తూ ఉండగానే ఎలా ఇందులో ఇరుక్కుపోయాడు? ముందు అరెస్టు, తరువాత బెయిలు, తరువాత జడ్జిమెంట్లు, జైలు జీవితం. పదండి అన్నాడు పోలీసు దగ్గరకొచ్చి. రేవంత్ అతడి వైపు అయోమయంగా చూశాడు. ఇన్స్పెక్టర్ టేబుల్కి పదడుగుల దూరంలో ఊచల అవతల నుంచి ఒక జేబులు కొట్టే ఖైదీ చోద్యం చూస్తున్నట్టు నవ్వుతున్నాడు. రేవంత్ లేవకపోవడంతో పోలీసు భుజం పట్టుకున్నాడు. ఓ ఐదొందలు వాళ్ల మొహాన పడేయండి సార్, వాళ్ల వ్యాన్లో ఇంటికి మర్యాదిచ్చి పంపిస్తారు అన్నాడు ఖైదీ. లాఠీవాడి ముఖం మీద తగిలింది. ఇన్స్పెక్టర్ నవ్వుతున్నాడు. గత్యంతరం లేనట్టు రేవంత్ లేచాడు. అతడికిదంతా కలో నిజం అర్థం కావడం లేదు. నిద్రలో నడిచినట్టు లాకప్ వైపు నడిచాడు. నడుస్తుండగా ఫోన్ మోగింది. That's all for today. Revanth నిజంగానే జైల్లో పడతాడా? తను తప్పు చేయలేదని చెప్పి చెప్పేది ఎవరు? రేవంత్ పరిస్థితి ఏమవుతుంది? ఇదంతా తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. బట్ రేపు మాత్రం యండమూరి వీరేంద్రనాథ్ గారి super hit horror story Tulasi Dalam విని ఎంజాయ్ చేయండి. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.